హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము మన కిచెన్లో ఒక మంచి Snackrecipe చేసుకుందాము. అది కూడా తొందరగా ఈజీగా అయిపోతుంది, తినడానికి కూడా స్పైసీగా సాల్టీగా ఉండే ఈ సాల్ట్ బిస్కెట్స్ని మనం ఈజీగా ప్రిపేర్ చేసేసుకుందాం. దీనికోసం అయితే మనకు కావాల్సింది మైదా పిండి. నేను ఒక 2 కప్పుల మైదా పిండి తీసుకున్నా. మీరు కావాలంటే గోధుమ పిండితోటి కూడా వాడుకోవచ్చు. నేనైతే మైదా యూజ్ చేస్తున్నా. దీంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కొంచెం వాము, ఓమా అంటారు కదా, అది వేసుకున్న ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్. దీంట్లో కొంచెం ఫ్లేవర్నెస్ కోసం ఏం చేద్దామంటే కసూరి మేతి వేసుకుందాం. ఈ కసూరి మేతి వేస్తే మంచి స్మెల్ వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఓకేనా? ఇదంతా కలుపుకొని ఇప్పుడు ఇవి మనకు క్రిస్పీగా రావాలంటే దీంట్లో మీ ఇంట్లో డాల్డా ఉంటే డాల్డా, నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్, ఏదైనా సరే ఈ మూడిట్లో మంచిగా వేడి చేసి వేసుకోండి. ఎందుకు అంటే డాల్డా కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి, మంచిగా పొంగుతాయి కూడా మనం బిస్కెట్స్. అందుకోసమని నేను యూజ్ చేస్తున్నా, మీరు ఖచ్చితంగా వేసుకోండి. ఓకే, ఇప్పుడు పిండిని మొత్తం మంచిగా కలుపుకుందాం చేయితోటి. ఆయిల్ కానీ, నేను ఇందులో నెయ్యి యూజ్ చేసిన, మీరు నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోండి. ఇదంతా మంచిగా పట్టేలాగా కలిపేసుకుందాం. ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి కలిపేసుకోవాలి. సేమ్ ఎట్లా అంటే మనం చపాతీ పిండికి తడుపుకుంటాం కదా, అట్లనే ఈ పిండిని కూడా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనము కలిపేసుకుంటే సరిపోతుంది. బాగా మెత్తగా ఉండొద్దు, అట్లా అని చెప్పేసి బాగా గట్టిగా కూడా కలుపుకోవద్దు. జస్ట్ మనకు ఏంటి మన పూరీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉంటే సరిపోతుంది. ఓకేనా? చూడండి, నా పిండి మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద ఒక గిన్నె పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత మన పిండి చూడండి మంచిగా మెత్తబడిపోయింది. ఓకే, ఇప్పుడు దీన్ని మనము చపాతీలాగా చేసుకుందాం. మీరు నేనైతే ఇప్పుడు 2 పార్ట్స్ చేసుకొని చేసుకుంటున్నాను. లేదు మీరు చిన్న చిన్న చపాతీ చేసుకొని కట్ చేసుకున్నా ఓకే, లేదు అంటే ఇట్లా పెద్ద సైజు పిండి ఒక ముద్ద తీసేసుకొని మనం పెద్దగా చపాతీ చేసి కట్ చేసుకున్నా సరిపోతుంది. ఇంకొకటి, చపాతీ కూడా మనం బాగా లావు చేయొద్దు, బాగా సన్నం చేసుకోవద్దు, మీడియం సైజులో ఉండాలి. అట్లయితేనే మనము బిస్కెట్స్ ఆయిల్లో వెయ్యగానే మంచిగా పొంగుతాయి. మీరు బాగా సన్నం చేసిరనుకోండి కట్టెలాగా అయిపోతాయి. ఓకే, ఎట్లా ఉండాలంటే ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఈ సైజులో ఉంటే సరిపోతుంది. అంటే పూరీ కంటే కొంచెం సన్నం చేసుకోండి. ఓకే, ఇప్పుడు నేనైతే కటర్ తోటి కట్ చేసేసుకుంటున్నా. మీ దగ్గర కటర్ ఉంటే యూజ్ చేసుకోండి, లేదనుకో మన దగ్గర నైఫ్ ఉంటుంది కదా, నైఫ్ తోటి మీకు నచ్చిన షేప్లో కట్ చేయండి. మెయిన్గా వచ్చేసి డైమండ్ షేప్ చేసినాం అనుకోండి చూడ్డానికి బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి నేనైతే డైమండ్ షేప్లో కట్ చేసుకుంటున్నా. మీరు కూడా మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోండి.
ఇంకొకటి, ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే, చూడండి ఈ షేప్లో చేసుకొని అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. నేను ఇవి కట్ చేసి పెట్టుకునే లోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్న వేడికి, ఎందుకు అనంటే ఆయిల్ వేడయ్యేసరికి టైం పడుతుంది కాబట్టి ఆయిల్ ఫస్టే పెట్టేసుకున్నా. ఫస్ట్ మీరు ఈ బిస్కెట్స్ని మీకు ఒక్కసారి వేయడం ఇబ్బంది అనిపించింది అనుకోండి, ఒక్కొక్కటి వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ మీద అన్నీ పెట్టుకొని వేయించుకున్నా సరే. హై ఫ్లేమ్ పెట్టేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మీరు వేయించుకున్నారనుకోండి, మంచిగా క్రిస్పీ అయిన బిస్కెట్స్ రెడీ అవుతాయి. చూడండి ఎంత బాగా పొంగినాయో మీకు కనిపిస్తున్నాయి కదా, బాగా పొంగిపోయి మంచి క్రిస్పీగా రెడీ అయిపోతాయి. జస్ట్ ఒక 5 మినిట్స్లో మన బిస్కెట్స్ అన్నీ ఇట్లా రెడీ అయిపోతాయి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరీ వైట్గా తీసిండ్రు అనుకోండి మెత్తగా వస్తాయి, అందుకే ఈ కలర్లో వచ్చినాక తీసేయండి. ఇప్పుడు వీటిని అన్నింటిని ఒక పెద్ద బేషన్లో వేసుకొని కొంచెం కారము, కొంచెం సాల్ట్, దీంట్లో కొంచెం నేను నల్లుప్పును మన ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నా, లేదు అంటే చాట్ మసాలా మీ దగ్గర ఏది ఉంటుంది వేసుకొని ఒకసారి మంచి కలిపేసుకొని ఇవి చల్లారినాక మీరు బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, 15-20 డేస్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. పిల్లలకు Eveningsnacks కానీ, లేదు అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో పెట్టేయడానికి కూడా చాలా బాగుంటాయి. మీకు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా వెంటనే టీతో పాటు సర్వ్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసినాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చిందనుకోండి, నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయడం మర్చిపోవద్దు.